దాని వెనక మతలబు చెప్పగలవా?
టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి టీడీపీ నేత కరుణాకర్ రెడ్డిపై తీవ్రమైన విమర్శలు చేశారు. పరకామణి చోరీ కేసులో నిజాంశాలను వక్రీకరించాలని ప్రయత్నం జరిగిందని, దొంగను దాతగా మార్చి కేసును రాజీ చేయడంలో వైసీపీ నేతల ప్రమేయం స్పష్టంగా కనిపిస్తోందని ఆరోపించారు. ఇటువంటి పవిత్రమైన దేవస్థానంలో అక్రమాలకు కప్పిపుచ్చడం భయంకరమన్నారు. కేసులో కీలక ఆధారాలైన రవికుమార్ విజువల్స్ తొలగించడంపై భానుప్రకాష్ రెడ్డి తీవ్రంగా ప్రశ్నించారు.
అంటారు, నైల్ నది అంటాడు, వర్షం చినుకులు అంటాడు. అయ్యా బుద్ధుందా నీకు? పరకామణి అంశం గురించి మాట్లాడని చెప్పి సిబిసిఐడి అధికారులు పిలిస్తే నేను ఒకటి అడుగుతున్నా, నువ్వు ధర్మకర్తల మండలి ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఈ రెజల్యూషన్ లో థెఫ్ట్ ని గిఫ్ట్ గా చేసినప్పుడు, దొంగని దాతగా చేసినప్పుడు నువ్వెందుకు చవరాలు పెట్టావు? దీనికి సమాధానం చెప్పు కరుణాకర్ రెడ్డి. నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేని దాంట్లో వీళ్ళందరూ లోకేష్ బాబు వీళ్ళందరూ కలిసి నన్ను తగిలిస్తున్నారని చెప్పి ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఆఖరి పైసా శ్రీవారి ఖజానాకి జమ అయ్యేంత వరకు ఖచ్చితంగా దీని మీద మేము పోరాటం చేస్తూనే ఉంటాం. అంతేకాకుండా ఈ పరకామణి అంశంలో ఆ సీసీటీవీ ఫుటేజెస్ ముఖ్యమైనటువంటి ఆ రవికుమార్ దొంగలించేటప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజెస్ ఎందుకు తొలగించబడ్డాయి, దానికి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత కరుణాకర్ రెడ్డి మీద ఉంది. ఆ రోజు విఐ విజిలెన్స్ ఇన్స్పెక్టర్ శివశంకర్ భక్తుల డబ్బులు దోచుకున్నారని చెప్పి విజిలెన్స్ రిపోర్ట్ ఇస్తే ఆయన మీద క్రిమినల్ యాక్షన్స్ తీసుకోకుండా ఎందుకు ఆయన్ని సొంత డిపార్ట్మెంట్కి బదిలీ చేశారు? కొండ మీద 5 లడ్లు 10 లడ్లు బ్లాక్లు అమ్మితే రిమాండ్కి పంపించిన సందర్భాలు నీకు తెలియదా? అలాంటప్పుడు పరకామణి విషయంలో కానీ